అందరికీ నమస్తే, welcome back. ఎన్నో రోజుల నుంచి నా స్కిన్ ప్రాబ్లమ్కి చెక్ పెట్టాల్సిన రోజు వచ్చేసింది. బిఫోర్ వీడియో మీరు చూసే ఉంటారు, నా స్కిన్ ప్రాబ్లం గురించి చెప్పాను కదా. దగ్గర నుంచి స్కిన్ చూడండి, చుక్క చుక్కలుగా కనిపిస్తుంది కదా, అవే కంతులు అండ్ వాట్స్ అనమాట. సో అవి ఫేస్ అంతా ఉన్నాయి. అంటే అప్పుడప్పుడే చిన్న చిన్నవి పుట్టినవి కూడా నా ఫేస్ మీద ఉన్నాయన్నమాట. సో అది మనం పర్టికులర్గా ఇలా చూస్తే, నార్మల్గా ఫేస్ చూస్తే పెద్దగా కనిపించదు. దగ్గర నుంచి మిర్రర్లో చూసుకుంటే మాత్రం చిన్న చిన్నవి అలా ఫేస్ అంతా ఉన్నాయి. అది కూడా మేడం నాకు చూపిస్తేనే కానీ నాకు తెలియలేదనమాట. సో మన స్కిన్ మీద ఎంత డర్ట్ ఉంది, ఎంత ఇన్ఫెక్షన్ ఉంది అనేది. సో హాస్పిటల్కి అయితే వెళ్తున్నాం. మా వారు ఆఫీస్కి వెళ్ళి లాగిన్ అయ్యి మధ్యలో వచ్చి నన్ను తీసుకెళ్తున్నారు. మార్నింగ్ టెన్నే అవుతుందిలేండి. సో వన్ అండ్ హాఫ్ అవర్లో ట్రీట్మెంట్ కంప్లీట్ అవుతుందని చెప్పారు. మళ్ళీ పిల్లలు లంచ్ టైంకి వచ్చేసరికి మేము వెళ్ళిపోవాలి.
ఫేస్ ట్యాగ్స్ కానీ వాట్స్ కానీ రిమూవ్ చేయించుకోవాలనుకుంటే dermatologist ని కలవండి. ఈజీ పద్ధతిలో బెంగ భయం లేకుండా, పెయిన్ లేకుండా ఈజీగా చేసేస్తున్నారు. చాలా చాలా బాగుంది.
ట్రీట్మెంట్ స్టార్ట్ చేసే ముందు ఒక వన్ అవర్ బిఫోర్ మనకి అనెస్థీషియా క్రీమ్ అనేది ఫేస్కి అప్లై చేస్తారనమాట. సో వన్ అవర్ మన ఫేస్ అంతా ఆ క్రీమ్లో కొంచెం స్కిన్ అంతా నానాలంట. సో నానిన తర్వాత మనకి కొంచెం అది తిమ్మిరి తిమ్మిరిగా ఉన్న మేడం వచ్చాక ట్రీట్మెంట్ చేస్తారనమాట.
అప్పుడే
సో క్రీమ్ అయితే అప్లై చేసేసారు. కొంచెం జుమ్ జుమ్లాడుతుంది అది. ఆ క్రీము కంప్లీట్గా డ్రై అయిపోకుండా ఫేస్ అంతా ఆ ప్లాస్టర్ అయితే అప్లై చేస్తున్నారు ఆవిడ. సో కంప్లీట్గా అప్లై చేసేసిన తర్వాత వన్ అండ్ హాఫ్ అవర్ తర్వాత మేడం వచ్చారు. మేడం వచ్చిన తర్వాత ఇక్కడ ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత వీడియో ఇది. సో ఫేస్ అంతా చిన్న చిన్నగా ఎక్కడెక్కడైతే ఉన్నాయో అంతా బర్న్ చేశారు. అంటే ఒక సూదిలాగా ఉంటుంది, దానికి కరెంట్ పెట్టి ఫేస్ అంతా బర్న్ చేసేస్తారనమాట. ఎక్కడెక్కడ ఏవి ఉన్నాయని చూడండి, చూపిస్తున్నాను దగ్గర నుంచి. ఫేస్ అంతా కొంచెం రెడ్డిష్ అయిపోయింది కదా. సో ఆ రోజైతే ఫేస్ అలాగే ఉంది. ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా ఒక ఫోర్ అవర్స్ వరకు మేడం ఫేస్ వాష్ చేయొద్దని చెప్పారు. నాకు ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత కొంచెం కూల్గా ఉండడానికి ఒక క్రీమ్ అప్లై చేశారనమాట. ఆ క్రీమ్లో నుంచి మీకు చూపిస్తున్నాను. సో నుదురు మీద కూడా చూడండి ఎన్ని ఉన్నాయో నాకు. అవి ఏంటంటే స్కిన్ దగ్గర నుంచి చూస్తేనే కనిపిస్తున్నాయి తప్ప మనకి నార్మల్గా చూస్తే అద్దంలో చూసుకున్నా కానీ ఫేస్ మీద అన్ని ఉన్నాయని తెలియదు అనమాట. సో అన్ని ఉన్నాయి, అది ఇంకా తీసుకోకపోతే ఎక్కువైపోదును.
ఈ వీడియో పర్టికులర్గా పోస్ట్ చేయడానికి ఫస్ట్ రీజన్ ఏంటంటే, నాలాగా ఎందుకులే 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 అనుకుని ధీమా చేసేస్తే చిన్న వయసులోనే ఏజ్డ్ లాగా కనిపించే ప్రాబ్లమ్స్ అన్నీ మనకి తెలియకుండానే మన ఫేస్ మీద ఫామ్ అయిపోతాయి. సో వాళ్ళ కోసం ఒక మోటివేషన్ లాగా ఉండటానికి ఈ వీడియోని పోస్ట్ చేస్తున్నాను. మేడం మార్నింగ్ నైన్ థర్టీకి రమ్మన్నారు, నేను టెన్కి వెళ్ళాను.
కదా మేడం లెవెన్ థర్టీకి వచ్చి నాకు ట్రీట్మెంట్ చేశారు. అక్కడే ట్వెల్వ్ థర్టీ అయిపోయింది. సో ట్వెల్వ్ థర్టీకి పిల్లలు వచ్చేస్తారని చెప్పి మా వారు ఆఫీస్ నుంచి అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి నా దగ్గరికి వచ్చారనమాట. సో నేను ముందే మా వారు నేను మార్నింగ్ బైక్ మీద వచ్చాం కాబట్టి స్కార్ఫ్ తెచ్చుకున్నాను. సో ఆ స్కార్ఫ్ తెచ్చుకోవడం చాలా చాలా మంచిదైంది. మేడం పర్టికులర్గా స్కార్ఫ్ తెచ్చుకున్నారా లేదా అని అడిగారనమాట. నేను నార్మల్గా పట్టుకెళ్ళాను.
బట్ ఏంటంటే కార్లో వెళ్ళినా కానీ ఇంటికి స్కార్ఫ్ కంపల్సరీగా వేసుకోవాలి అని చెప్పారు. నాకు ఒక క్రీమ్ అప్లై చేశారు కదా, సో అది డ్రై అవ్వకుండా ఉండటానికి ఈ క్రీమ్ త ఈ రాసిన తర్వాత ఇంకా ఫోర్ ఫైవ్ అవర్స్ వరకు ఫేస్ వాష్ చేయొద్దని చెప్పారు. నాకు ఇంకా మొహం మీద అనస్థీషియా అనేది కొంచెం ఉంది, ఇంకా జుమ్ జుమ్లాడుతుంది. సో అందుకనే నా మొహం అలా ఉబ్బిపోయిందనమాట. నాకు ఈవెన్ నోస్ లిప్స్ కూడా పొంగున్నాయి చూడండి. సో ఇంటికి వచ్చిన తర్వాత అక్కడ ఏంటంటే చిరాకు పడుతున్నాను, వాషింగ్ మిషన్ ఆన్ చేసి వెళ్ళాను కదా, మధ్యలో ఆగిపోయింది, కరెంట్ పోయినట్టుంది అని చెప్పి. మేడం మరీ మరీ చెప్పారు కిచెన్లోకి వెళ్ళి వంట చేసే పనులు అవి పెట్టుకోకండి, దాని నుంచి వచ్చే ఆ వేడి కానీ ఆవిరి కానీ ఫేస్కి తగలకూడదు అండ్ స్వెట్ రాకుండా టూ త్రీ డేస్ మెయింటెనెన్స్ చేయమని. బట్ నాకు అవ్వదు కదా, నేనే చేసుకోవాలి ఇంట్లోని. సో మధ్యాహ్నం అయితే పడుకుని లేచాను, ఇంకా ఫేస్ వాష్ అయితే చేయలేదు.
నా ఫేస్ చూసి భయపడకండి. యాక్చువల్లీ నా ఫేస్ మీద అన్నీ ఉన్నాయని నాకే తెలియదు. అంటే నార్మల్గా ఫేస్ చూసుకుంటే కనిపించవు, బట్ టార్చ్ లైట్ వేసి దగ్గరగా చూస్తేనే స్కిన్ మీద చిన్న చిన్న డాట్స్ లాగా వాట్స్ లెగిసిపోయి అనమాట. దానికోసం ఈ ట్రీట్మెంట్ చేయించుకున్నాను.
సంవత్సర
కాలంగా పింపుల్స్తో చాలా ఇబ్బంది పడుతూనే ఉన్నాను. దానికోసం ట్రీట్మెంట్కి వెళ్తే ఈ వాట్స్ రిమూవ్ చేయాలన్నారు. సో దీని తర్వాత పింపుల్స్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాను. సో రెడ్డిష్ అయితే కొంచెం కంట్రోల్ అయింది.
అన్నారు.
మేడం యాంటీబయాటిక్స్ ఇచ్చారు అండ్ వాటి మీద క్రీమ్ అప్లై చేయడానికి ఒక క్రీమ్ ఇచ్చారనమాట. ఫస్ట్ డే అయితే ఇలా ఉంది. అండ్ సెకండ్ డే మార్నింగ్ లేచిన వెంటనే <laughs> ఫేస్ వాష్ చేసుకొని వీడియో తీసుకున్నాను. ఇది సెకండ్ డే అనమాట. సో చాలా వరకు కంట్రోల్ అయిపోతుంది. జస్ట్ ఒక ఫైవ్ డేస్లో మొత్తం క్లియర్ అవుతుందని చెప్పారు మేడమ్. సో ఇది థర్డ్ డే అనమాట అండ్ ఇది ఫోర్త్ డే అండ్ ఫైనల్గా fifth day. Day by day నాకు ఫేస్లో రిజల్ట్ తెలుస్తుంది. ఆ మచ్చలు ఏవి పడకుండా చాలా నీట్గా వచ్చేసింది అనమాట ఫేస్. మనం ఏమాత్రం కెలికినా మళ్ళీ ఈ ట్రీట్మెంట్ అంతా వేస్ట్ అవుతుంది, మళ్ళీ వాటి మీద పుండు పడటం, మచ్చలు పడడం అన్నీ జరుగుతాయి. ఎండకి నేను ఫోన్లో వీడియో పెట్టుకుని తీసుకుంటున్నాను. అసలు వీడియోలో కూడా కెమెరాలో కూడా ఎటువంటి ఫిల్టర్ వాడకుండా తీసుకుంటున్నాను అనమాట. సో ఇది నా రియల్ ఫేస్. సో మీకు ఎవరికైనా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే స్కిన్ ప్రాబ్లమ్స్ dermatologist దగ్గరికి డైరెక్ట్గా వెళ్ళి మీ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ చేసుకోండి తప్పితే ఆన్లైన్లో ఎవరో ఇన్ఫ్లుయెన్స్ చేసిన వాళ్ళని చెప్పి మీరు ఏ ప్రోడక్ట్స్ కొనకండి. దయచేసి నా ఫేస్ లాగా మీరు పాడు చేసుకోకండి. ఇన్ఫెక్షన్ అయితే ఒకటికొకటి ఇంకా చాలా ప్రాబ్లమ్స్ అయిపోతాయి అన్నమాట. ఇప్పటికీ ఫైవ్ డేస్ అనమాట. ఇంకా టూ వీక్స్ తర్వాత మేడం పింపుల్స్కి ట్రీట్మెంట్ స్టార్ట్ చేద్దామని చెప్పారు. సో టూ వీక్స్ తర్వాత రమ్మన్నారు కాబట్టి అప్పుడు వీడియోలు కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. Thanks for watching అండి. Take care, bye.